రేపు 4వ తారీఖు, జూన్ 4వ తారీఖు అంటే మేము వచ్చి సంవత్సరం అయింది. అది విజయోత్సవ సభ పెట్టుకుంటాం. బాధాకర విషయం, రేపు వెన్నుపోటు అని వీళ్ళు ఒక కార్యక్రమం చేపట్టారు. వెన్నుపోటు పొడిచేది అలవాటు జగన్మోహన్ రెడ్డికి ఉంది, చంద్రబాబుకు లేదు. ఏమంటే ఏదో అప్పుడు పాతప్పుడు మాటలు మామ మామ ఇవన్నీ అయిపోయినాయి. నువ్వు మంచి పని చేసింటే 5 ఏళ్ళు నమ్మి ప్రజలు నీకు అధికారం ఇస్తే నువ్వేం చేసావు? రాష్ట్రాన్ని అధోగతి పట్టించావు, ఆర్థిక నాశనం లేపావు, నీ స్వార్థం కోసం రాష్ట్రం తాకట్టు పెట్టావు. నీ స్వార్థం కోసం ఎంతమంది ఆఫీసర్స్, ఎంతమంది నాయకులు బలి చేసావు ఒకసారి జ్ఞాపకం చేసుకుని కోరుతున్నా. సొంత తండ్రిని, సొంత చిన్నాన్ని చెప్పినా నువ్వు మా గురించి మాట్లాడతావా? నువ్వు చెప్పిన ప్రామిస్ ఏం చేశాను? ఒక ప్రామిస్ ఏం లేదు. నువ్వు చేసి కొన్ని కోర్టు నేను ప్రతిసారి నిన్ను చాలా చేశాను, అది చేశాను, ఇది చేశాను, ఎందుకు ఓడించాను చెప్పి ఆయన చెప్తున్నారు. ఒక మంచి పని చేసి చెప్పండి నాకు. ఒక్కటి పాయింట్ కట్టావా? లేదా కాలేజ్కి వచ్చావా? లేదా రోడ్లు వేసావా? లేదా ఎంప్లాయ్మెంట్ ఇచ్చావా? లేదా ప్రాజెక్ట్ కట్టావా? చెప్పండి ఒక్కటి కూడా. వీళ్ళు రాజకీయంలోకి వచ్చింది ఈయన కానీ వీళ్ళైనా కానీ ఆర్థిక పరిస్థితి పెంచుకోవాలంటే రాజకీయ రాజశేఖర రెడ్డి గారు కానీ ఈయన కానీ ఆర్థిక పరిస్థితి పెంచుకోవాలని చెప్తేనే ఉద్దేశం రాజకీయ వచ్చారు. ముఖ్యమంత్రి అయినాకనే కొన్ని వేల కోట్లు సంపాదించిన రాజశేఖర రెడ్డి కుమార్ గారు రాజకీయాలు ఎంటర్ అయినావు. నువ్వు రాజకీయాలు ఎంటర్ అయినప్పుడు కొన్ని వేల కోట్ల ఆస్తి ఉంది, అధికారం ఉన్నావు, అధికారంతో 5 మంది గెలిచావు. అహంకారంతో రాజశేఖర రెడ్డి మంచి పని చేశారని చెప్పి ఆయన మీద నమ్మకంతో గెలిపించారు. నిన్ను చూసి కాదు గెలిపించింది. రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ మనిషి, కాంగ్రెస్ వెనుపడిచి మీరు. రాజశేఖర రెడ్డి జీవితాంతం కాంగ్రెస్ నుండి కాంగ్రెస్ పైకి వచ్చాడు. కాంగ్రెస్ చెప్పినాక నువ్వు కాంగ్రెస్ పార్టీకి వెన్నుపోటు పొడిచావు. వెన్నుపోటు పొడిచింది నువ్వా మేమా? అన్నీ కూడా అన్ని రంగాల్లోనూ వెన్నుపోటు పొడిచాము, ప్రజలు వెన్నుపోటు పొడిచాము. అందరినీ ముద్దు పెట్టుకున్నావు, గుద్దావు, అంతే చేసి అంతా వెన్నుపోటు పొడిచావు. నువ్వేమి మేము మొక్క పెట్టుకొని ఈరోజు మీరు వెన్నుపోటు ప్రకటిస్తారు? ఏ ఘనకార్యం చేశారని మీ తప్పులన్నీ దాచిపెట్టుకుని కానీ మమ్మల్ని నిందిస్తారు. ఒకటి చెప్పండి, ఒక పింఛన్లు అమౌంట్ డబ్బులు ఇచ్చా మేము ఇస్తాం, అమౌంట్ రేపిస్తాం, మేము అమౌంట్ మేము ఇస్తున్నాం. ఆ తర్వాత రైతులకు డబ్బులు ఇస్తున్నాం. నీ ఆర్థిక విధానం వల్ల నువ్వు చేసిన అప్పుల వల్ల మాకు లేట్ అయింది. మా చంద్రబాబు నాయుడు ఏది మాట చెప్పినా మాట మీద ఉంటాడు, తప్పకుండా చేసి తప్పుడు చేస్తాం, లేట్ అయింది. కారణం నువ్వే. నీ ఆర్థిక సిద్ధాంతాలు, నీ పద్ధతి బాగాలేకనే కదా ఈరోజు లేట్. చంద్రబాబు నాయుడు అవన్నీ కవర్ చేసుకొని ఆ ఆర్థిక పరిస్థితిని పెంచుకొని మళ్ళీ అనేది టైం పడుతుంది. అంతా దానికే నువ్వు వెన్నుపోటు వెన్నుపోటు ఏం వెన్నుపోటు? మేము చెప్పి తప్పకుండా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు మాటిచ్చాడో అని తూచుకోవడం తప్పకుండా చేస్తే ఈరోజు మేము రోడ్లు వేస్తున్నాం. రోడ్లు వేసిన తర్వాత అమౌంట్ 4,000 ఇచ్చాం. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఆర్థిక పరిస్థితి మాకు తెలుసు. రాజశేఖర ముఖ్యమంత్రి అయినాక ఆర్థిక పరిస్థితి బాగాలేదనిపిస్తేనే 35 నుండి కూడా ప్లాన్తో నేను జీవితంలో ప్రసాద్ ముఖ్యమంత్రి కావాలా కావాలా అని అయ్యాడు. అది కాంగ్రెస్ వలన, విజయభాస్కర్ వలన అయినాడు, సోనియా గాంధీ వలన అని ఎన్ని కోట్లు తప్ప 5 సంవత్సరాల్లో ఇప్పుడు మేము కూడా ముఖ్యమంత్రిగా ఉన్నాం, రెండుసార్లు ముఖ్యమంత్రిగా ఉన్నాం. మేము ఐడియా మాకు లేదు. నీకు ఆర్థిక పరిస్థితి చెడిపోయింది కాబట్టి నువ్వు ఎలా డబ్బు సంపాదించుకుంది సరే నేను ముఖ్యమంత్రి అయ్యి కొన్ని కోట్లు సంపాదించావు, అప్పుడు మాకు బాధ లేదు. అది నీ కొడుకు దాన్ని బెనిఫిట్ పొందాడు, ఆయన కూడా సంపాదించుకున్నాడు. రాజశేఖర ఎంత ఆయన సంపాదించాడు. ఆయన అప్పుడు బిడ్డలు ఎంత ఉంది? ఫస్ట్ టైం ఎంపీ అయినప్పుడు ఆయన అప్పుడు ఎంత ఉంది, ఎంత యూటిలైజ్ చేశాడు చూస్తే చెప్పండి. ఒకటేసారి 27 కోట్లు అడ్వాన్స్ కట్టాడు. సంవత్సరంలో 27 కోట్లు అడ్వాన్స్ కట్టాడు. ఎలా వచ్చిందని వెనుపోటు వచ్చింది మేమా వాళ్ళ పార్టీకి? కాంగ్రెస్ పార్టీ వెనుపోటు వచ్చి, కాంగ్రెస్ పార్టీ బాగుపడి వెనుపోటు వచ్చింది జగన్ రెడ్డి. ఆయన మా గురించి మాట్లాడతారు. అభివృద్ధి ఏం చేసావు చెప్పండి చెప్పండి. అంత పెద్ద ప్యాలెస్ కట్టుకున్నాం, ఎన్ని ప్యాలెస్ కట్టుకున్నాం అంటే అంత డబ్బు ఎక్కడికి వచ్చింది? కొన్ని వేల కోట్లు ఆర్థిక గవర్నమెంట్ మధ్య డబ్బులు నాశనం వెళ్ళిపోయాడు. సో ఇబ్బంది పెట్టుకొని కూడా ఆయన చెప్పండి దండిగా ఉన్నాయి. బాబాయ్ చెప్పాడు, రకరకాలు ఉన్నాయి, రకరకాల సమస్యలు ఉన్నాయి, అన్నీ కూడా ఆయన. మేము వచ్చాక ఏడాది ఒక సంవత్సరం మేము 70 హామీలు అమలు చేస్తున్నాం. మొదటి నెల 4,000 పింఛన్లు పెంచాం. మొత్తం నెలకు 2,720 కోట్లు, ఏడాదిలో 34,000 కోట్లు ఖర్చు చేశాం. 16,347 పోస్టులు డేసి నోటిఫికేషన్ ఇచ్చి మొదటి సంవత్సరం మాటలు పెట్టుకున్నాం. దీపం పథకం కింద 3 సిలిండర్ ఇచ్చాం. రాగానే రోడ్డు గుంతలు పూర్తి కార్యక్రమం చేపట్టాం. ఈరోజు మన డోన్లో ఎలక్షన్ ముందు అన్ని ఊర్లో గుంతలు తీసినట్టు నీళ్ళు ఇస్తారు, కుళాయి ప్రతి ఊర్లో ఇస్తారు. తర్వాత మేము చేపట్టాము. నేను గెలిచాక జల్ జీవన్ స్కీమ్ కింద అప్పుడు ప్రభుత్వం శాంక్షన్ చేసి సప్లై చేయలేదు. నేను గెలిచాక 5,000 టన్నుల పైప్ తెప్పించాను. ఇప్పుడు రోడ్డు మీద కనపడుతున్నారు. టన్ను తెప్పించి నేను 2-3 మంత్స్లో మేము ఇంటింటి కూడా అయిపోతాం. 2-3 మంత్స్లో ఇంటింటి కూడా అయిపోతాం. 100% అయిపోతాం. 100 ఇచ్చి ఈరోజు మన డోన్ టౌన్కు 78 కోట్లు వచ్చాము, మెత్తేరు 30 కోట్లు వచ్చాయి. అది కూడా డీటెయిల్ ప్రాజెక్ట్ కూడా పంపించాం. పంపించి తొందరగానే మేము మొత్తం మొదలు పెడిపోతాం. కంప్లీట్గా డోన్లో ఎక్కడ డోన్ కానీ పెట్టినా కానీ ఎక్కడ అంటే రోడ్లు బట్టి రోడ్లు లేకుండా అంత స్పీచ్ పెట్టి డ్రైవ్ చేస్తున్నాం. అలాగే ఈ గత మొన్న సంవత్సరంలో మొన్న ఎండాకాలం మొన్న 2 మంత్స్ బ్యాక్ మేము 30 అవుట్ ఆఫ్ 38 ట్యాంక్స్ కానీ 32 చెరువులు నింపాం ప్యాపిలి మండలంలో. దానివల్ల ఇప్పుడు తాగునీటి సమస్య తీరిపోయింది. బోర్ కూడా రీఛార్జ్ అయినాయి. ఇంకా ఇప్పుడు రాబోయే కాలంలో దానికి 38 ట్యాంక్స్ ఫుల్ చేస్తాం. ఇంకా అదనంగా డోన్ కానీ బెంచర్ కానీ లిఫ్టిగేషన్ స్కీమ్ కోసం ప్రయత్నం చేస్తాం. దాన్ని కూడా సుమారు 300 కోట్లు 4 కోట్లు అవుతున్నాయి. అంటే అంతినివా ఇందులో ఏమంటే ఇంపార్టెంట్గా అంతినివా మనకు 8 టీమ్స్ వాటర్ మనకుంది. ఒక మన పత్తికొండకు మనకు తెలుసు అలొకేషన్ 9 టీమ్స్ వరకు మనం 0.5 టీమ్స్ వాడుతున్నాం. ఆ వాటర్ వృధా పోతుంది, దాన్ని మనం స్టాక్ చేసుకోవాలి, మనం స్టోర్ చేసుకోవాలి. అందుకోసమే ఆ స్కీమ్ వల్ల మేము ఎక్కడైతే కుంటలున్నామో ఆ కుంటలు నింపుకుంటే డోన్ కానీ లేకపోతే గోర్కల్ నుండి బేతలు కానీ అక్కడ నింపుకుంటే శాశ్వతంగా మనకు ఈ ప్రాంతం తాగునీళ్ళ సమస్య కానీ తాగునీటి సమస్య తీరే దానికి అవకాశం అయితే అది కూడా 400 కోట్లు అయితే 300 కోట్లు అవుతుంది. అది ఎస్టిమేట్ చేస్తారు. ఎస్టిమేట్ దాదాపు 2 ఇయర్స్లో కూడా శాంక్ డెఫినెట్ శాంక్ తీసుకుంటాను. 2 ఇయర్స్ కూడా కంప్లీట్ చేస్తాం. అందులో నీళ్ళు మనకు వేస్ట్ పోతున్నాయి. ఆ నీళ్ళు మనం తీసుకొని ఈ గొరకలు కూడా తీసుకొని దాదాపు 400 కోట్లు 5 కోట్లు అయితే అవి తీసుకొని తొందరలోనే ఎక్కడ చెరువులో చిన్న అంటే వాటర్ వేస్ట్ పోకుండా ఎక్కడైతే అవసరం వీలుందో అక్కడ సదుపాయంలో అక్కడ చిన్న చిన్న ట్యాంక్ కట్టుకొని చెరువు అంటే రిజర్వాయర్స్ కట్టుకొని అక్కడ నీళ్ళు మన డోన్లో 2 టీమ్స్ నీళ్ళు పెట్టుకుంటే మనం మన జన్మ ధన్యం అవుతుంది, రైతు జన్మ ధన్యం అవుతుంది. అటువంటి అవకాశం మనకు ఉంది. చిన్న మన తరపు కానీ ఇవన్నీ కొంచెం మనం చూస్తున్నాం. ట్యాప్లే కానీ బయటలో కానీ ఛాన్సెస్ ఉన్నాయి. కొండ ప్రాంతం కాబట్టి చెరువులు నింపుకోవచ్చు మనం. దాని పెద్ద ఎఫర్ట్ ఏం లేదు, కానీ ఎఫర్ట్ పెట్టాలి మనం. ఆఫీసర్ కష్టపడితే అది కూడా అయిపోతుంది. ఇవన్నీ చేస్తే కూడా మనకు శాశ్వతంగా ఈ ప్రాంతంలో తాగునీటి సమస్య కానీ రైతుల సమస్య కానీ తీరిపోతుంది. ఎందుకంటే మనకి ఈ ప్రాంతంలో పూల తోటలు ఎక్కువ, హార్టికల్చర్ అంటే మామిడి తోటలు ఎక్కువ, తర్వాత అరటి తోట ఎక్కువ. అందుకే మొత్తం మీటింగ్ పెట్టాను. అగ్రికల్చర్ ఎలా చేయాలి, హార్టికల్చర్ ఎలా చేయాలి, అగ్రికల్చర్ ఎలా చేయాలి, అగ్రికల్చర్ ఎలా చేయాలి కూడా ఇచ్చాను మొత్తం అని చెప్పి. ఎందుకంటే బోర్డు వేస్తే నీళ్ళు తక్కువే మనకు, లేకపోతే ట్యాంక్ నింపుకుంటే బోర్డు పెరుగుతాయి, అప్పుడు భయం లేదు మనకు. అంతవరకు ఈ పంటలు ఎట్లా కాపాడుకోవాలి అంటే ప్లాన్ పోతాం మేము.
మేము మా ప్లాన్ మొత్తం కూడా 2047 వరకు మేము ప్లాన్ చేసుకుపోతున్నాం. అంతలో కూడా ఎట్లా డెవలప్ చేయాలని ఉద్దేశంని అన్ని ప్రోగ్రామ్ చేస్తున్నాం మనం. ఈరోజు మంచి మంచి మరి ఇప్పుడు మనకు ఈ డబ్బు విషయం కానీ, ఉచిత కరెంట్ కానీ అన్నీ అయిపోతాం ప్రతి ఒక్కరు. సోలార్ ఎంత వెళ్తే సోలార్ ఇప్పుడు ప్రతి మనకు డ్రోన్ అనేది దాదాపు 1000 ఎకరాలు ఇస్తాం మనం సోలార్. అదే ఇప్పుడు కొత్తగా ప్రతి ఇంటికి కూడా సోలార్ పెట్టుకోవాలి, టాప్ సోలార్ పెట్టుకోవాలి. దరిద్ర జీవో వచ్చేది సోలార్ పెట్టుకోవాలి. సో రకరకాలుగా ఎన్నో ఇప్పుడు మనకు ఓర్వకల్లు తర్వాత డోన్ మన ఇండస్ట్రియల్ హబ్గా డిక్లేర్ చేశారు. రేపు కూడా మేము పూజ చేస్తాం. రేపు ఏసీసీ వాళ్ళు ల్యాండ్ ఇస్తారు, ఇంటి ఫ్యాక్టరీ పూజ చేస్తున్నాం. రేపు మార్నింగ్ నేను కూడా పూజ చేస్తాం. ఇండస్ట్రీకి రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి, ఎందుకంటే ఇక్కడ రైల్వే ట్రాక్ దగ్గర ఉంది, నేషనల్ దగ్గర ఉంది కాబట్టి ఇప్పుడు బిజినెస్ బాగా పెంచుకోవచ్చు. రేపు పూజ చేస్తాం. పూజ చేస్తే ఇంటర్మీడియట్ డెవలప్మెంట్ కోసం ఒక ల్యాండ్ ఇచ్చి, సబ్సిడీ ల్యాండ్ ఇచ్చి వాళ్ళకు ఇండస్ట్రీస్ పెట్టే అవకాశం ఉంది. తప్పకుండా పాణ్యం రెండు డోన్ మండలం మొత్తం చేశారు కాబట్టి మనకు మంచి మంచి ప్రాజెక్ట్ చేయబోతాం. అలాగే రైతుకు సంబంధించిన ఇది కానీ స్వర్ణకారులకు కార్పొరేట్ ఏర్పాటు చేయబోతున్నాం. గీతా కార్మికులు కూడా 10% మధ్య షాపులు ఇచ్చాం. ఇవన్నీ అభివృద్ధి కాదా అని అడుగుతున్నాను నేను. చంద్రబాబు చేసే అభివృద్ధి కార్యక్రమం నీకు కనపడలేదా? నీ కళ్ళు ఉన్నాయి, చెవులు చూడొచ్చు కదా. ఇవన్నీ అంటే మా మీద నిందపడి నీ చేసిన తప్పులు భూషణానికే, నీ తప్పులు ప్రజలు తప్పులు చేశారని నేను ఓడించారు. మళ్ళీ నేను గెలిపే సమస్య లేదు. జీవితాంతం నీకు మీ పార్టీ భూస్థాపిత అయిపోతుంది. మళ్ళీ నువ్వు కలగంటాడు, నేను మళ్ళీ అవుతాను, అప్పుడు తోలు తీస్తాను, సముద్రాలు దాటినా పట్టుకొస్తాను. కేవలం మనకి కళ్ళ మాత్రమే మిగిలిపోతాయి. ప్రజలు సానుభూతి చేసుకొస్తే మాట్లాడుతున్నాడు, భయపడకండి అని బయటకు వచ్చేది లేదు. అధికారం ఎప్పుడు పెట్టరాలా? అధికారం ఇప్పుడు పరదాలు పట్టుకొచ్చాడు, చెట్లు కొట్టేశాడు, పరదాలు పెట్టుకొచ్చాడు. ఇంటికి పెద్ద కొన్ని కోట్లు ఖర్చు పెట్టి ఫెన్సింగ్ వేసుకుని, అంటే అది ఫెన్సింగ్ వాళ్ళు వేసుకున్నాడు, అంటే దాపు ఇనుప దాంతో గెలుస్తున్నాడు. ఎంత అవసరం అది? అంత భయం అవసరం? ఫ్రీ డబ్బు అది. నువ్వు వైజాగ్లో కట్టించే వైజాగ్ దగ్గర 4,000 5,000 కోట్లు పెట్టి ఎవరు డబ్బు అది? కాబట్టి ఇవన్నీ నీ స్వార్థం కోసం ప్రభుత్వం వాడుకుంటున్నాం, ప్రజల కోసం కాదు అది. నువ్వు ఈరోజు ఆంధ్రప్రదేశ్ పరిస్థితి ఇంత దెబ్బతిందంటే కేవలం నీ వల్లనే. వృధా డబ్బులు ఖర్చు పెట్టావు, చెట్టు కొట్టడానికి, పరదాలు పెట్టడానికి తప్పించి నువ్వు ఎక్కడ చేసావు? మాకు మా మీద నిందాక రేపు పొద్దున వెన్నుపోటు అని ఒక ప్రోగ్రాం పెట్టావు, మందు తోలుతున్నావు, తోలుకో, మాకేం బాధ అధ్యక్ష లేదు. కానీ మేము శాశ్వతంగా రాష్ట్రాన్ని పరిపాలించబోతుంది, ఎన్డీఏ శాశ్వతంగా పరిపాలించబోతుంది. నువ్వు నీ కళ్ళలు కళ్ళు మిగిలిపోతాయి. కాబట్టి దయచేసి ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని ఇప్పుడైనా ప్రజలకు పొరపాటు గుర్తు తెచ్చుంటే బాగుపడతావు, లేకపోతే జీవితంలో సమస్య లేదు. కాబట్టి ఇవన్నీ పెట్టుకొని కూడా మా మీద నింద వేసే ఏర్పాటు మాత్రం తప్పదు. ప్రజలు సాధించారు. ప్రజలు నీ మీద రాజశేఖర్ కొడుకుని ప్రేమించారు, జగన్మోహన్ రెడ్డి కాదు, రాజశేఖర్ కొడుకుని ప్రేమించారు. ఆ 10 కోట్లు కూడా వాల్యూ పట్టుకున్నావు. కాబట్టి నువ్వు మళ్ళీ వచ్చే సమస్య, ప్రజలకు వచ్చే సమస్య లేదు. ఇది నీకు భూస్థాపిత పార్టీకి నువ్వు మళ్ళీ వచ్చే సమస్య అయితే ఎప్పుడైనా మెలుకోరు. వాటి తరఫున నేను జగన్మోహన్ రెడ్డి చేస్తాను. Thank you.